తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రతి పథకాన్ని ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ ఆడబిడ్డలు ఈ తెలంగాణ సంస్కృతిలో మరి పుట్టింటి నుంచి వచ్చేటువంటి సారె ఏదైతే గౌరవంగా తీసుకుంటారో అదేవిధంగా రేవంత్ అన్న సర్కార్లో కూడా ఆడబిడ్డలు తల ఎత్తుకొని తిరిగే విధంగా వారికి ఇచ్చేటువంటి సారె కూడా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి సారె కూడా అదే విధంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మరి మహిళ ఉన్నతి తెలంగాణ ప్రగతి అనే పేరుతోని ఇందిరమ్మ మహిళా శక్తి పథకం కింద మహిళలకు కోటి మంది మహిళలకు చీరల పంపిణీ చేపట్టాలనేటువంటి సంకల్పించడం జరిగింది. అదేవిధంగా ఇందిరాగాంధీ జయంతి రోజు మొదలుకొని వచ్చే నెల డిసెంబర్ 9వ తేదీ తెలంగాణ తల్లి ఆవిర్భావ దినోత్సవం వరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి మహిళకు తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మరి ఇందిరమ్మ పథకం కింద మహిళా శక్తి చీరలను పంపిణీ చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులకు ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి ప్రతి మహిళకు కూడా అందే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా చేనేత కార్మికులకు ఒక జీవనోపాధిని కల్పించే దిశగా కూడా ఈ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా చెప్పవచ్చు. దీనివలన నేతలు ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కలిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణలో చేనేత కార్మికులు నేసినటువంటి చీరలు ఈ తెలంగాణనే కాదు యావత్ భారతదేశం కూడా చూసే విధంగా ప్రణాళికల్ని రూపొందించడం జరిగింది. అందులో మొదటి దశలో 65 లక్షల చీరలను గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు, రెండవ దశలో 35 లక్షల చీరలను పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకు అందించేటువంటి చర్యలను చేపట్టడం జరుగుతుంది. మరి రెండవ దశ ఏదైతే ఉందో పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకు మార్చి 1వ తేదీ నుంచి మరి మార్చి 8వ తేదీ అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం వరకు కూడా ఈ పంపిణీ జరుగుతుంది. ముఖ్యంగా గత పాలకులు మహిళలను చిన్నచూపు చూసిండ్రు. వారు బతుకమ్మ చీరలని ఏదైతే ఇచ్చారో అది మహిళలను వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బ కొట్టే విధంగా ఉంది. ఎక్కడ కూడా మహిళలు కట్టుకోలేదు ఆ చీరల్ని. చేలల్లో దిష్టి బొమ్మలకు కట్టే విధంగా చీరల్ని పంపిణీ చేశారు. కనీసము అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కూడా కట్టుకోలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు వేదిక మీద చెప్పారు, ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలు, మహిళా మంత్రులు ఈ చీరలు కట్టుకోవాలి, వీళ్ళే ఈ చీరలకు బ్రాండ్ అంబాసిడర్లు కావాలి అనేటువంటి పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి అంటే మహిళల ఆత్మవిశ్వాసము కూడా ఎక్కడ కూడా దెబ్బతినకుండా సాటి మహిళలు అంటే మహిళ మంత్రులు కూడా కట్టుకుంటున్నారు అంటే వాళ్ళకి అక్కడ సమానత్వం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకున్నందుకు నిజంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తెలంగాణ మహిళలందరి తరఫున. హ్యాట్సప్ రేవంత్ అన్న, thank you Revanth అన్న, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.